కష్టపడి పనిచేస్తున్నారు. దీంట్లో పోలీసులు కూడా ఎస్పీలతో మొదలుకొని డిఐజీలతో మొదలుకొని కూడా బాగా కష్టపడి పనిచేసి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు కూడా వరదలు వచ్చినా కూడా హెలికాప్టర్లో నుంచి తొంగ చూసుకుంటూ మాట్లాడుకుంటూ పోయినారే కానీ ఏ వ్యక్తి కూడా నీళ్ళలో దిగి ప్రజల్ని ఆదుకునే వ్యక్తి ఆ రోజు సీఎం కాదు, జగన్ కూడా కాదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు ప్రతిపక్షం వాళ్ళు కూడా చాలా నోటికి వచ్చినట్లు కూడా వాగుతున్నారు. అది కూడా వాళ్ళు వాపసు తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతుండే చూసి కూడా ఓర్వలేక దీన్ని కూడా రాజకీయం చేయడం కూడా కరెక్ట్ కాదని వాళ్ళకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇవన్నీ కూడా చూసి చలిచి మా అనంతపురం జిల్లాలో మన కక్కలపల్లి దగ్గర మార్కెట్ యార్డ్ ఉంది. ఇక్కడ కూడా టమోటా మండి ఓనర్లందరూ కూడా కలిసి కూర్చొని మాట్లాడుకొని మనం కూడా మన వంతు వాళ్ళకి కూడా సహాయం చేయాలని మంచి మనసుతో కూడా ముందుకు వచ్చిన టమోటా మండి వాళ్ళ ఓనర్లందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు కూడా నేను తెలియజేస్తున్నా. 74 సంవత్సరాలైన వ్యక్తి కూడా నీళ్ళలో కూడా నడుచుకుంటూ వాళ్ళ గ్రామం వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి పలకరిస్తూ భోజనాలు అందిస్తూ ట్రాక్టర్లో కానీ జేసీబీలో కానీ నిన్న లాస్ట్గా ట్రైన్ ట్రాక్లు కూడా చూసిన వ్యక్తి మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది కూడా కలగకూడదు, అందరికీ కూడా అందుబాటులో అన్ని అందుతున్నాయా లేదా అని ఒక్కరోజు ఒక గంట రెస్ట్ తీసుకోకుండా 24 గంటల సేపు కష్టపడే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అనడానికి కూడా ఉండడానికి కానీ తినడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపు 5 రోజుల నుంచి అక్కడే పడుకొని అధికారులు కానీ వాళ్ళు కూడా ముందుకొచ్చి మా వంతు మేము కూడా సహాయం చేస్తామని ముందుకొచ్చారు. దాంతో భాగంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చు అంతా మేమే భరిస్తామని వాళ్ళకు కూడా ముందుకొచ్చిన దానికి ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నా. మాట్లాడుకొని మీ చేతనైనంత వరకు ఏదైనా ఇంకా కూడా సహాయం చేయాలని ప్రత్యేకంగా వీళ్ళందరికీ నేను పేరు పేరున నేను కోరుకుంటూ అందరికీ కూడా అడ్వాన్స్ గా వినాయక చవితి శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను.